Welcome to Law and Human Rights News channel. ఈరోజు ఏ పోలీసు అధికారి అయినా FIR చేయటానికి నిరాకరిస్తే ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలి అనే అంశంపై డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అలాంటి సందర్భాల్లో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా నేరం జరిగినప్పుడు కానీ, జరగబోతుందని తెలిసినప్పుడు కానీ ఆ నేరం యొక్క సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తే వారు ఆ సమాచారాన్ని FIR రూపంలో register చేసి దర్యాప్తు చేస్తారు. పోలీసు వారికి ఎవరైనా కాగ్నిజబుల్ అఫెన్స్కు సంబంధించిన సమాచారం ఇచ్చినప్పుడు, అంటే కాగ్నిజబుల్ అఫెన్స్ అంటే వారెంట్ లేకుండా అరెస్టు చేసి విచారించదగిన నేరాలన్నమాట. For example, murder, rape, kidnapping, దోపిడీలు, దొంగతనాలు వంటి తీవ్రమైన నేరాల గురించి ఫిర్యాదు చేసినప్పుడు ఆ ఫిర్యాదుని register చేసి దర్యాప్తు చేయటం పోలీసు వారి బాధ్యత. అందువల్ల ఏ పోలీస్ ఆఫీసర్ అయినా బాధితులు ఇచ్చిన కంప్లైంట్ను తీసుకోకుండా నిరాకరించడానికి వీల్లేదు. కానీ కొన్ని సందర్భాలలో బాధితులు ఇచ్చిన కంప్లైంట్ను పోలీసులు తీసుకోకపోవటం, తీసుకున్న దానిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం లేదా FIR ని ఫైల్ చేయటానికి నిరాకరించటం జరుగుతోంది. ఇలాంటి పరిస్థితులు సామాన్యులకు ఎదురైనప్పుడు ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలి, అసలు FIR ని ఎలా register చేయాలి అనే సందేహం, ఆవేదన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే ఏ పోలీస్ ఆఫీసర్ వద్దనైనా కాగ్నిజబుల్ అఫెన్స్కు సంబంధించి కంప్లైంట్ ఇవ్వడానికి బాధితుడు వెళితే వాళ్ళు అది తీసుకోకపోతే FIR చేయడానికి నిరాకరించిన కంప్లైంట్ చేసే వారికి మూడు పరిష్కార మార్గాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. దానిలో మొదటి మార్గం Criminal Procedure Code one fifty four subsection three ప్రకారం బాధితులు ఆ నేరం యొక్క సమాచారాన్ని రాతపూర్వకంగా రాసి దానిని register పోస్ట్తో పాటు ఎక్నాలెడ్జ్మెంట్ కార్డును జత చేసి ఎవరైనా పోలీసు ఉన్నతాధికారులకు, అంటే D G P, I G, S P, A C P, D C P, commissioner వంటి ఉన్నతాధికారులకు తెలియజేయవచ్చు. ఆ register పోస్ట్తో పాటు ఎక్నాలెడ్జ్మెంట్ కార్డును జత చేయటం వలన ఫిర్యాదు పోలీసు ఉన్నతాధికారులకు చేరింది లేనిది ఎక్నాలెడ్జ్మెంట్ కార్డు ద్వారా ప్రూఫ్గా ఉపయోగపడుతుంది. అలా పోస్టు ద్వారా తెలియజేసిన కంప్లైంట్ను పోలీసు ఉన్నతాధికారులు కాగ్నిజబుల్ అఫెన్స్గా గుర్తిస్తే దానిపై వారే స్వయంగా చర్య తీసుకోవడం కానీ, లేదంటే సంబంధిత పోలీసు అధికారులకు దానిపై FIR నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేయవచ్చును.
రెండవ మార్గంగా పోలీసు ఉన్నతాధికారులు కూడా మీ కంప్లైంట్పై ఎటువంటి చర్యలు తీసుకోకపోతే న్యాయవాదిని సంప్రదించి కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేస్తే మెజిస్ట్రేట్ గారు C R P C one fifty six subsection three ప్రకారం సంబంధిత పోలీసు అధికారికి FIR నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేస్తారు. ఇక మూడవ విధానంలో పోలీసు అధికారులు FIR నమోదు చేయకుండా తమ డ్యూటీలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే FIR నమోదు చేయట్లేదని డైరెక్ట్గా హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయవచ్చు. అప్పుడు హైకోర్టు సంబంధిత పోలీసు అధికారులను FIR నమోదు చేయకపోవడానికి కారణాలను తెలియజేయాలని, ఒకవేళ ఆ కారణం సంతృప్తిపరంగా లేని పక్షంలో వెంటనే FIR నమోదు చేసి దర్యాప్తు చేయమని హైకోర్టును ఆదేశిస్తుంది. సుప్రీంకోర్టులో Lalitha Kumari versus state of Uttar Pradesh అనే కేసులో పోలీసు వారికి ఎవరైనా కాగ్నిజబుల్ అఫెన్స్కు సంబంధించి ఫిర్యాదు చేస్తే వెంటనే తప్పనిసరిగా FIR register చేయాలని ఆదేశాలను జారీ చేసింది. అంతేకాకుండా ఏ పోలీస్ ఆఫీసర్ అయినా కాగ్నిజబుల్ అఫెన్స్కు సంబంధించి ఫిర్యాదు ఇచ్చినప్పుడు FIR నమోదు చేయనప్పుడు అతనిపై మీ దగ్గరలోని మేజిస్ట్రేట్ కోర్టులో కంప్లైంట్ చేస్తే ఐపీసీలోని section one sixty six A ప్రకారం ఒకవేళ నేరం రుజువైతే ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.